ఎల్లుండి జరగబోయే అమరావతి రాజధాని పునర్నిర్మాణ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరవుతున్న నేపథ్యంలో తిరువూరులో కూటమి నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ మరో 48 గంటల్లో అమరావతి రూపురేఖలు మారుస్తామన్నారు. తిరువూరు నియోజకవర్గం నుండి 10,000 మంది తరలి వెళ్లే విధంగా కూటమి నాయకులు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో విధ్వంసానికి గురైన అమరావతి పునర్నిర్మాణ మహాయజ్ఞానికి మరో 48 గంటల్లో ప్రారంభం చేయడానికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమరావతి వస్తున్న సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు ఈ అమరావతి పునర్నిర్మాణ ప్రారంభ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని చరిత్రలో నిలిచిపోయే ఒక గొప్ప కార్యక్రమంగా నిర్వహించాలన్న సంకల్పంతో కూటమి పార్టీల నాయకులకి, కార్యకర్తలకి గత 2 వారాలుగా ఎప్పటికప్పుడు నడిపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తిరువూరు నియోజకవర్గం నుంచి ఈ అమరావతి పునర్నిర్మాణ ప్రారంభానికి 150 బస్సుల్లోనూ, అలాగనే దాదాపు ఒక 1000 వ్యక్తిగత వాహనాల్లోనూ దాదాపు 10,000 మంది తిరువూరు నుంచి బయలుదేరే విధంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసం తిరువూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించబడ్డ రాష్ట్ర గౌరవ సంఘం కార్పొరేషన్ అధ్యక్షులు పెద్దలు గురుమూర్తి గారు, అలాగనే తిరువూరు తెలుగుదేశం పార్టీ పరిశీలకులుగా నియమించబడ్డ సుకుమార్ శ్రీనివాస్ గారి నాయకత్వంలో గత కొద్ది రోజులుగా ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి.